హాయ్ అండి, welcome back to Varu Miracles. నేను మీ శ్రావణి. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా the best bendakaya pulusu అయితే చేసేసుకుందాం. పుల్ల పుల్లగా, తీయ తీయగా, కారం కారంగా అన్నంలోకి అయితే చాలా బాగుంటుంది. మరి ఇంకేమాత్రం ఆలస్యం చేయకుండా ప్రాసెస్ అంటే చూసేద్దాం. మీరైతే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. చివరి లైక్, కమెంట్ అస్సలు మర్చిపోకండి. ముందుగా ఈ బెండకాయ పులుసు కోసం అయితే నేను 400 గ్రాముల దాకా బెండకాయలు అయితే తీసుకొని శుభ్రంగా వాష్ చేసుకొని ఇలా చిన్న ముక్కలుగా కాకుండా కొంచెం మీడియం సైజు ముక్కల్లాగా అయితే కట్ చేసుకొని పక్కన పెట్టుకున్నా. ఇప్పుడు ఈ బెండకాయ ముక్కలు అయితే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని కొద్దిగా ఫ్రై చేసేసుకోవాలి. దీనివల్ల అయితే పులుసులో బెండకాయ విరిగిపోకుండా అలాగే ముక్కలుగా చక్కగా ఉంటుందన్నమాట. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ పైన అయితే బాండి పెట్టేసుకొని అందులోకి అయితే 2 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ మెంతులు వేసేసుకుందాము. మెంతులు కొంచెం ఫ్రై అయిపోయిన తర్వాత ఇంకో అర స్పూన్ ఆవాలు, తర్వాత ఇంకో అర స్పూన్ దాకా జీలకర్ర కూడా వేసేసుకుందాం. ఇవి కొంచెం ఒకసారి బాగా కలిపేసుకుందాము. ఇవి ఫ్రై అయిపోయిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయనైతే ఇలా చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలు కూడా ఇందులోకి అయితే మనం వేసేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఉల్లిపాయలు అనేవి పచ్చి వాసన పోయి కొంచెం మెత్తబడేదాకా కూడా మనము కలిపేసుకోవాలి. ఒక 2 నిమిషాల పాటు మనము హై ఫ్లేమ్ మీదనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 1 లేదా 2 అంటే ఎండుమిర్చిలు కూడా చిన్న చిన్న ముక్కలుగా అయితే మనం చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి అర స్పూన్ దాకా మినపప్పు, అర స్పూన్ దాకా పచ్చిశనగపప్పును కూడా వేసుకొని ఫ్రై చేసేసుకుందాం. ఇవన్నీ కూడా ఇప్పుడు మెత్తబడేదాకా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా ఇవన్నీ ఫ్రై అయిపోయిన తర్వాత ఇందులోకి కొద్దిగా పచ్చి కరివేపాకును కూడా యాడ్ చేసేసుకుందాం. కరివేపాకు వేసిన తర్వాత కూడా ఒకసారి కలిపేసుకుందాం. అన్నీ కూడా ఒక నిమిషం పాటు హై ఫ్లేమ్ మీదనే బాగా ఫ్రై చేసేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉల్లిపాయ ముక్కలు అనేవి మెత్తబడేదాకా ఒక 2 నిమిషాల పాటు బాగా మగ్గించుకుందాం. చూడండి, 2 నిమిషాల తర్వాత అయితే మీకు చూపిస్తున్నాను. ఉల్లిపాయ ముక్కలు బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఒకసారి అన్ని కూడా కలిపేసుకుందాం. ఇందులోకి 3 లేదా 4 పచ్చిమిరపకాయలను కూడా ఇలా చీలికలుగా చేసేసుకొని అవి కూడా వేసేద్దాం. దాంతోపాటు ఒక చిటికెడంతా ఇంగువ కూడా వేసేసుకుందాం. ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. తర్వాత ఒక 5 లేదా 6 వరకు వెల్లుల్లిపాయలు కూడా కొద్దిగా కచ్చపచ్చగా దంచేసుకొని అవి కూడా వేసేసుకుందాము. అవి వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి అన్నీ కూడా బాగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులోకైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్న బెండకాయ ముక్కలు కూడా వేసేసుకుందాం. వేసిన ఒకసారి అన్నీ కూడా మీదకి కిందకి బాగా కలిపేసుకుందాము. ఉల్లిపాయ ముక్కలు తర్వాత బెండకాయ ముక్కలు అన్నీ కూడా బాగా ఈ వెనుక కలిసిపోయేలాగా అన్నీ కూడా కలిపేసేసుకోవాలి. ఇప్పుడు ఫ్లేమ్ని అయితే మనము మీడియంలోకి అయితే టర్న్ చేసేసుకోవాలి. ఇలా అన్నీ కూడా కలిపేసుకున్న తర్వాత మూత పెట్టేసి ఒక 2-3 నిమిషాల పాటు బెండకాయలు అయితే మెత్తబడినివ్వాలి, మగ్గనివ్వాలి. 2-3 నిమిషాల తర్వాత చూద్దాము. చూడండి, బెండకాయ అనేవి బాగా మగ్గిపోయినాయి, కొంచెం ముక్కలు అనేవి కూడా మెత్తబడిపోయినాయి కదా. ఇప్పుడు ఇందులోకైతే రుచికి సరిపడా కాస్త సాల్ట్ వేసుకుందాం. అలాగే పసుపు 1.5 స్పూన్ దాకా రెడ్ చిల్లీ పౌడరు, ఇంకో స్పూన్ దాకా ధనియా పౌడర్ వేసుకుందాం. ఇవన్నీ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకుందాం, బెండకాయ ముక్కలకు ఉప్పు కారాలు బాగా పట్టేలాగా.
ఇలా అన్నీ కూడా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత మనము ఇందులోకైతే మనం పక్కన తీసి పెట్టుకున్న చింతపండు రసాన్ని అయితే ఒక హాఫ్ గ్లాస్ దాకా అయితే యాడ్ చేసేసుకుందాం. మీరు పులుపుని తినేదాన్ని బట్టి యాడ్ చేసుకోండి. తర్వాత ఇందులోకి ఒక నిమ్మకాయ సైజ్ అంతా బెల్లం కూడా వేసేసుకుందాం. ఇందులోకి బెల్లం కంపల్సరీగా వేయాలి, అప్పుడే పులుసు అనేది చాలా టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఒక 5 నుంచి 10 నిమిషాల పాటు మనము బెండకాయలను అయితే బాగా ఉడికించుకోవాలి. బెండకాయ ముక్కలను బాగా మెత్తబడిపోవాలి. చూడండి, చిక్కబడిపోయింది కదా పులుసు అనేది. తర్వాత ఒకసారి అంతా కూడా బాగా కలిపేసుకున్న తర్వాత మనం పక్కన బౌల్లో ఒక స్పూన్ 2 స్పూన్ దాకా శనగపిండి అయితే వాటర్లో కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఆ వాటర్ని అయితే ఇందులోకి అయితే యాడ్ చేసేసుకోవాలి. శనగపిండి కలిపిన వాటర్ని అయితే ఇందులోకి యాడ్ చేసేసుకోవాలి. దీనివల్ల టేస్ట్ అనేది పులుసుకి డబుల్ అవుతుంది. శనగపిండి వేసి చేయడం వల్ల చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కూడా ఒకసారి బాగా కలిపేసుకుందాం. మీకు కన్సిస్టెన్సీ సరిపోతే ఇలాగే ఉంచేసుకోండి, లేదంటే ఇంకాస్త చింతపండు రసం వేసుకోవచ్చు. తర్వాత చివరిగా సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా వేసేసుకొని ఒక 2 నిమిషాల పాటు ఉంచి దించేసుకోవడమే. చూసారు కదా ఎంత ఈజీగా అయిపోయిందో. మీకు నచ్చింది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ ఇవ్వండి. తర్వాత ఈ వీడియోనైతే మీ ఫ్రెండ్స్కి, కుటుంబ సభ్యులకైతే షేర్ చేయండి. నా వీడియోస్ చూస్తూ ఉండండి. అండ్ నెక్స్ట్ మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుంటా. Until then bye, thanks for watching.